Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. Diabetic patients బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు కూడా తినగలిగేలాగా బియ్యం లేకుండా రాగులు ఇంకా జొన్నలతో ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్లో ఒక హాఫ్ కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రాగులు, ఒక కప్పు జొన్నలు తీసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడగండి. ఇలాగా రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి ఆ నీళ్ళు మొత్తం వంపేసుకొని మళ్ళీ మంచినీళ్ళు రెండు మూడు గ్లాసులు మంచినీళ్ళు వేసుకొని ఎనిమిది నుంచి పది గంటల దాకా నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువసేపు నానితేనే మంచిది. ఇలాగా నానబెట్టుకున్న ఈ మిల్లెట్స్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఒక థర్టీ సెకండ్స్ పాటు గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండు కప్పుల పెరుగు అలాగే రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలపండి. స్పూన్తో ఒకసారి ఇలాగ బాగా కలుపుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండి మనకి మరీ సాఫ్ట్గా ఏమీ ఉండదు, కొంచెం బరకగా ఉంటుంది. ఇలాగ గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక బౌల్లోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి. అంటే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిపి ఆ వాటర్ వేసేసి మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు దోశల కోసం దోశ పెనం అనేది బాగా వేడి అయిన తర్వాత కొంచెం నీళ్లు చిలకరించి ఇలాగ దోశ పిండి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఈ దోశలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలాగా ఒక వైపు ఉడికిన తర్వాత రెండో వైపుకి మార్చుకొని రెండు వైపులా ఉడికించుకోవాలి. మళ్ళీ దోశ వేసేటప్పుడు మళ్ళీ నీళ్ళు చిలకరించాల్సిన అవసరం లేదు. దోశ పెనం కొంచెం వేడి అయిన తర్వాత బ్యాటర్ వేసి దోశలు రెడీ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఈజీగా దోశలు అయితే రెడీ అయిపోయాయి. దోశలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, ఇంట్లో అందరికీ నచ్చుతాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching. Bye bye.